అంతర్జాతీయ మారక మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవం జూన్ ఇరవై ఆరున ప్రతి సంవత్సరం చేస్తారు. సో అక్రమ రవాణా వ్యతిరేకించడం ఇది ఈ దినోత్సవాన్ని జరపడం యొక్క ఉద్దేశం. జనరల్ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ఆ, డిసెంబర్ ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఏడున ఒక తీర్మానం చేసి forty two by twelve forty two by one twelve ద్వారా ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఆరున అంతర్జాతీయ మత్తు పదార్థాల ఆ, వ్యతిరేక దినం అండి, నివారణ దినం చేస్తూ ఉన్నారు. ఈ తీర్మానం ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై ఏడు International Conference on Drugs Abuse and Illicit Trafficking నివేదిక ఇతర అంశాల మీద కొన్ని సిఫార్సులు చేసింది. ప్రపంచవ్యాప్తంగా ఆ, అనేక దేశాలు యునైటెడ్ నేషన్స్కి సంబంధించి Office on Drugs and Crime ఆ, ఈ రోజున మత్తు పదార్థాల ఏర్పడే సమస్యలకు సంబంధించి చైతన్యం చేయటం, అవగాహన కార్యక్రమాలు లభించడం జూన్ ఇరవై ఆరు యొక్క ముఖ్య ఉద్దేశంగా ఉన్నది. సో the దేశ విదేశాల్లో బహిరంగంగా వాటిని తగలబెట్టడం, బహిరంగ సభలు నిర్వహించడం, ప్రదర్శనలు చేయటం, ప్రజలను చైతన్యపరిచి డ్రగ్స్కి దూరంగా ఉంచడం, వారి మానసిక స్థితిగతుల కోసం ఆల్కహాల్ డిఅడిక్షన్ సెంటర్స్ అంటే డ్రగ్స్ డిఅడిక్షన్ సెంటర్స్ ఏర్పాటు చేయడం ప్రధాన ఎజెండాగా ఉన్నది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఆ వ్యసనం ఏదైనా ఒక మించి అది లేకపోతే జీవించలేకపోయేదాన్ని ఏదైనా వ్యసనమే అంటారు. అది డ్రగ్స్ కావచ్చు, ఆల్కహాల్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు. సో ఈ ఇందులో ఉన్నటువంటి డ్రగ్స్లో ఉన్నటువంటి రసాయనాలు ఎండార్ఫిన్ ఏదైతే ఉన్నదో ఈ మెదడు మీద ఆ, చూ చూ ప్రభావం చూపిస్తే అందుకోసం వాళ్ళు పిచ్చెక్కిన వాళ్ళ పిచ్చి కోతులాగా వ్యవహరిస్తుంటారు. సో అందుకోసం ఆ, భారత ప్రభుత్వం Narcotic Drugs and Psychotropic Substances చట్టాన్ని చేసింది. మత్తు మందులు పండించేవారు, వ్యాపారం చేసేవారు చట్టపరంగా కఠిన చర్యలు, మాదక ద్రవ్యాలు అడ్డుకట్ట వేస్తే వీటికి తీసుకునే అడిక్ట్ చేసేందుకు సహకారం చేయాలి. సో డిఅడిక్షన్ సెంటర్స్ పెట్టాలి. ఆ విధంగా ముందు పోవాలని తెలియజేస్తున్నాను. మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.